Welcome to Spot News. నేను మీ తేజ. సో యాక్ట్రెస్ sivajyothi రీసెంట్ గా Tirumala దేవస్థానానికి ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు కొన్ని విమర్శ వ్యాఖ్యలు అయితే చేసింది. అడుక్కునే వాళ్ళకి ప్రసాదం అన్నట్టుగా ఆమె మాట్లాడింది. చాలా మంది కూడా ఆమెను ఖండించారు. అయితే రీసెంట్ గా మొత్తం పూర్తిగా ఆమెని అసలు దేవస్థానానికి పూర్తిగా రాకుండా ఆమె ఆధార్ కార్డును కూడా బ్లాక్ చేశారు TTD సంస్థ అంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా చూస్తారు అసలు sivajyothi ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం, అలాంటి పవిత్రమైన దేవస్థానంలో అసలు కలియుగ మొదటి దైవం అంటూ కూడా చెప్పుకుంటా ఉంటాం.
కలియుగం మొదటి దైవం అని కాదండి, కలియుగ దైవం మా ఇంటి దేవుడు మా స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. నేను ఆ స్వామి భక్తిని, మామూలు భక్తుని కాదండి, తరతరాల నుంచి భక్తుని, దాదాపు 100 ఏళ్ళ నుంచి మా తాత తాత ముత్తాతల నుంచి. sivajyothi గారు అయినటువంటి anchor గారు మొన్న రీసెంట్గా వాళ్ళ భర్తతో కానీ వాళ్ళ ఫ్రెండ్తో అదే బ్రదర్తో వెళ్ళారు. సో అక్కడ కాస్ట్లీ ఫుడ్ అడుక్కుంటున్నాము అన్నారు. సో తప్పండి, అది ప్రసాదాలా తీసుకోవాల్సింది ఆమె చాలా దారుణంగా మాట్లాడింది. సో దీనిపైన ఏంటంటే TTD వాళ్ళు ఇంకొక చర్య కూడా తీసుకున్నారు. వాళ్ళ ఆధార్ కార్డు, ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేయడం అనేది చాలా మంచిదే. సో ఇంకొకసారి అలా మాట్లాడకుండా చేశారు. సో ఆమె క్షమాపణలు చెప్పారు. సో దానికి క్షమాపణలు చెప్పినంత మాత్రం దేవుడు క్షమించేస్తాడా? క్షమించాడు కదా. సో దానికి మనం ఏం చేస్తాం? సో ఏం చేసేది లేదు. సో ఆమెలో మార్పు వచ్చింది. సో ఆమెలో మార్పు వచ్చింది కాబట్టి దానికి మనం మనస్ఫూర్తిగా
అంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే TTD కి సంబంధించి ఎక్కువగా ఈ ప్రసాదం పైన టాపిక్స్ నడుస్తా ఉన్నాయి. అంటే కల్తీ జరుగుతుందని, ప్రసాదంలో క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతున్నాయి, అపవిత్రం చేసేసారు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ Tirumala దేవస్థానం సంబంధించి ప్రసాదం పైన ఎక్కువ టాపిక్స్ ఉన్నాయి.
ప్రసాదం పైన కదన్న, చాలా ఇప్పుడు నెయ్యి కల్తీ అయిపోయిందని చెప్పి గత సంవత్సరంలో గత ప్రభుత్వంలోని ఈ పెద్ద ఇష్యూ అయిపోయింది. సో ఏది తీసుకున్నా ఆ TTDని రాజకీయంగా చేసి చాలా దారుణంగా దారుణం చేసేస్తున్నారు. సో రాజకీయ పరంగా కానీ ఏదైనా కానీ TTDని తీసుకోకూడదు. సో ఎక్కడ ఏంది ఇప్పుడు TTD మొన్న ఏం చేశారు, sivajyothi గారు ఏదో అన్నారు అని చెప్పి ఇమ్మీడియట్ గా రియాక్షన్, అదే యాక్షన్ తీసేసుకున్నారు. అలా యాక్షన్ తీసేసుకోవాలి. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే అటు పవిత్రమైనటువంటి పుణ్యస్థానాన్ని, పుణ్యక్షేత్రాన్ని అపవిత్ర పాలం చేయకూడదు ఫస్ట్. సో అక్కడికి వెళ్ళిన మాత్రం
అంటే ఇలా కాదు, ఇంకేదైనా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటే.
ఇంకొకటి చెప్తాను. యాక్చువల్లీ అసలు పుణ్యక్షేత్రాన్ని టూరిజం లాగా చేసేసారు, యాత్రికం మాదిరి చేసేసారు. అది చేయకూడదు. అది యాత్రికం కాదండి, పుణ్యక్షేత్రం. ఓన్లీ దైవ దర్శనానికి వెళ్ళి దైవానికి దండం పెట్టుకుని రావాలి. సో ఇల్లు ఏం చేస్తున్నారు అంటే సరదాగా తిరిగేసి వస్తున్నారు, ఏదో టూరిజం టైప్. అది టూరిజం కాదండి, దైవ దర్శనం చేసుకుని దైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకుని రావాలి. సో అలా చేయకుండా దరిద్రంగా నానాకు ఏదేదో మాటలు అనేసి వస్తున్నారు. సో దేవుడు క్షమించవచ్చు కానీ మనుషులు మాత్రం క్షమించలేరు అనేసి అది ఇంకో తరాలకైనా ఉంటుంది, ఇంకొక సంవత్సరం కాదు, కొన్ని ఏళ్ళ పాటు ఉంటుంది ఆ మాట.